Television రంగంలో అత్యంత పాపులారిటీని సంపాదించుకున్న రియాలిటీ షో ఏదైనా ఉంది అంటే అది bigg boss షో అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎనిమిది సీజన్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న ఈ షో ఇప్పుడు తొమ్మిదో సీజన్ను చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశారు. మరి ఈ షోలో సెకండ్ డేను కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో చాలా మంది వాళ్లను వాళ్ళు ఎలివేట్ చేసుకునేలా ఏదో ఒక రకంగా యాక్టింగ్ చేస్తూ ప్రేక్షకులకు దగ్గర అవ్వాలనే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా అనిపించింది. కానీ ఒక ఇద్దరు మాత్రం చాలా జెన్యున్గా ఆడుతున్నట్టు అనిపించింది. వారెవరు అంటే రీతు చౌదరి కాగా ఇంకొకరు రాము రాథోడ్. రాము రాథోడ్ కంటెస్టెంట్స్ అందరి బట్టలు ఉతుకుతూ ఐరన్ చేస్తూ కనిపించాడు. అలాగే గీతు చౌదరి సైతం ప్లేట్స్ క్లీన్ చేస్తూ తన ఆట తను ఆడుకుంటూ ముందుకెళుతుంది. అంతే తప్ప ఒకరిని డామినేట్ చేయాలని గాని తను ఏదో నటించి ప్రేక్షకుల కంట్లో పడి ప్రేక్షకుల దగ్గర నుంచి ఓట్లు సంపాదించాలని ప్రయత్నం చేసినట్టు గాని ఎక్కడా కనిపించలేదు. దాంతో రెండవ రోజు ప్రేక్షకుల మనసును గెలుచుకున్న వాళ్లలో వీళ్ళిద్దరూ ప్రత్యేకంగా నిలిచారు. ఇక మరికొంతమంది మాత్రం అవకాశం దొరికిన ప్రతిసారి వాళ్ళ స్ట్రాటజీని వాడాలనే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగారు. మరి ఎలాంటి సందర్భంలో bigg boss స్టార్ట్ అయ్యి రెండు రోజులే అవుతుంది కాబట్టి ఇప్పుడప్పుడే ఎవరు స్ట్రాటజీ మెయింటైన్ చేస్తున్నారు అనేది మనం పర్ఫెక్ట్ గా చెప్పలేం. కానీ రెండు రోజు మాత్రం రీతు చౌదరి, రాము రాథోడ్ ఇద్దరు చాలా మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నారు. ఇది ఇంప్రెషన్ ను ప్రేక్షకుల్లో మెయింటైన్ చేస్తూ ముందుకు సాగితే మాత్రం వీళ్ళు చివరి దాకా వెళ్లే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే టాస్క్లను సైతం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తూ ముందుకు సాగితే వీళ్లలో ఎవరో ఒకరు bigg boss టైటిల్ గెలిచే అవకాశం అయితే ఉంది. ఇక ఇదిలా ఉంటే మొదటి వారం ఎలిమినేషన్ కి ఎవరొస్తారు అనేది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. మరో నాలుగు రోజుల్లో ఎలిమినేషన్ ఉండడంతో ఎవరు ఎలాంటి టాస్క్లను ఆడుతూ ముందుకు దూసుకెళ్తారో అనేది చర్చనీయాంశంగా మారింది.